Hare Krishna, welcome to Janvi Satvik kitchen. Today recipe జున్ను అండి. జున్ను అంటే మా వారికి చాలా ఇష్టం అని మీకు చెప్పాను కదా. ఆయన లేరు, కానీ ఒకసారి ఎందుకో చేయాలనిపించింది. వైకుంఠ ఏకాదశి రోజు చేశాను. కావాల్సిన పదార్థాలు అల్లం, శొంఠి, మిరియాల పౌడర్. నేనేమో జున్ను పాలు యూజ్ చేయట్లేదండి, కామధేను పౌడర్ మనకు దొరుకుతుంది డీమార్ట్లో కానీ చిన్న చిన్న మార్ట్స్లో కానీ దొరుకుతుందండి. ఆ పౌడర్ తీసుకొని మనం పాలు, శొంఠి, మిరియాలు కలుపుకొని అందులోనే కొంచెం బెల్లం కూడా వేసుకొని బాగా కలుపుకోవాలండి. శొంఠి మిరియాలు చాలా మంచిదండి హెల్త్కి. ఈ నార్మల్గా మనం వాటర్లో వేడి చేసుకొని కూడా తాగొచ్చు బాగా కఫం పట్టినప్పుడు. కానీ ఈ పాలల్లో వేసి ఎందుకు తయారు చేస్తారంటే పాలలో ఏదైనా ఇన్ఫెక్షన్ ఉంటే పోతుందని చెప్పి శొంఠి మిరియాలు బాగా కలుపుతారండి. నేను దీంట్లో బెల్లం యూజ్ చేస్తున్నాను, ఎందుకంటే బెల్లంలో ఎటువంటి కెమికల్స్ లేకుండా ఉన్న తీసుకున్నానండి. బెల్లం బాగా కరిగేలా కలుపుకోవాలి. ఎంత బాగా కలుపుకుంటే జున్ను అంతా మెత్తగా వస్తుందండి. ఉండలు లేకుండా కలుపుకోవాలి, ఎందుకంటే నేను పౌడర్ యూజ్ చేస్తున్నాను కదా. అదే పాలు అయితే మాత్రం అలా అవసరం లేదండి. మా పాలు ఇవి అవి కలుపుకుంటే బాగానే ఉంటుందండి. మనం ఎంత పాలు తీసుకుంటున్నామో ఆ క్వాంటిటీలో పౌడర్ కూడా యూజ్ చేసుకోవాలండి. కానీ కృష్ణుడికి మనం ప్రేమతో ఏది సమర్పించినా ఆయన స్వీకరిస్తారండి. అందులో పాలతో తయారు చేసిన పదార్థాలు అంటే కృష్ణుడికి ఇంకా ఇష్టం కదండి. బాగా కలుపుకున్నాక కుక్కర్లో కొంచెం వాటర్ పోసుకొని గిన్నె మునిగేట్టుగా పెట్టుకొని అందులో ఆల్రెడీ మనం ప్రిపేర్ చేసుకున్న పాలు వేసుకొని మూత పెట్టుకోవాలండి. ఒక ఫిఫ్టీన్ మినిట్స్లో తయారైపోతుందండి. కుక్కర్ పెట్టుకున్నానండి. మీరు కావాలంటే ఇడ్లీ కుక్కర్లో కూడా పెట్టుకోవచ్చు. చూడండి, జున్ను ఇలా తయారైంది. అది బాగా కుక్ అయిందో లేదో తెలుసుకోవడానికి నేను చాకు పెట్టి చూస్తున్నాను. చాకు అయితే ఏమీ అంటుకోలేదు కాబట్టి బాగా కుక్ అయినట్టే. ఇది కృష్ణుడికి తులసి వేసి సమర్పించి మనం కూడా ఎలా ఉందో టేస్ట్ చేద్దామండి. Thank you for thank you for watching. Please subscribe. Hare Krishna. ఈరోజు వైకుంఠ ఏకాదశి రోజు నేను ఇంట్లో నా కృష్ణుడికి నేను సమర్పించానండి. మా వారు లేరు కాబట్టి నేనే టేస్ట్ చేస్తున్నా.